నా పేరు జాబీర్, నేను అన్నమయ్య జిల్లా ఫ్యాప్టో చైర్మన్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ఫ్యాప్టో పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల కలెక్టర్ కలెక్టరేట్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
సార్ అందరూ ఎన్నికి రండి సార్, దండిగా ఉండేట్టు కనపడతారు.
దాంట్లో భాగంగా రాయచోటి కలెక్టరేట్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున ఉపాధ్యాయులు తరలి రావడం, ధర్నా నిరసన కార్యక్రమం సక్సెస్ అయింది. అదే ఈ నిరసన తెలియజేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, గతం నుంచి బకాయిలున్న డిఏలు కానీ, పిఆర్సీ డిఏ బకాయిలు కానీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. వీటితో పాటు ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవి మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఈ ప్రభుత్వం బాకీ పడింది. ఆ బకాయిలు తీర్చండి అని ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీటితో పాటు కరోనా సమయంలో, అలాగే కరోనా తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారు అకాల మరణం చెందిన తర్వాత ఆ కుటుంబాలను ఆదుకోవడం కోసము కారుణ్య నియామకాలు చెప్ప చేపట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా కారుణ్య నియామకం చేయకపోవడం వల్ల ఆ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఇవి కూడా వెంటనే ఆ కారుణ్య నియామకాలు చేపట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. వీటితో పాటు విద్య అంటే ప్రభుత్వ విద్యా పరిరక్షణ కోసం నూట పదిహేడు జీవో ఏదైతే గతంలో వచ్చిందో దాన్ని అందరూ ఉపాధ్యాయులు తీవ్రంగా వ్యతిరేకించడం జరిగింది. నూతనంగా వచ్చిన ప్రభుత్వం మేము నూట పదిహేడు జీవోను ఖచ్చితంగా రద్దు చేసి ఈ పాఠశాలను బలోపేతం చేస్తామని చెప్పి చెప్పినప్పటికీ ఆచరణలో మాత్రం వారు ఈ తరగతులను హై స్కూల్కు తరలిస్తే ఇక్కడ ఈ ప్రభుత్వం ప్రైమరీ స్కూళ్ళ నుంచి ఆ తరగతులను లాగేయడం ద్వారా ఈ ప్రభుత్వ విద్యారంగం బలహీనపడుతూ ఉంది. కాబట్టి పేదలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని నూట పదిహేడును పూర్తిగా రద్దు చేసి గతంలో ఏవైతే విద్యా విధానం ఉండిందో ఆ విద్యా విధానాన్ని తీసుకురావాల్సిన బాధ్యత ఉందని ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ, అలాగే ఈ మధ్యనే ప్రభుత్వం జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఐ పార్ట్ ఫైనల్ లోన్లు ఏవైతే ఉందో దానికి సంబంధించి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. అందుకు గాను ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు పంచాయతీరాజ్ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఏవైతే ప్రమోషన్లు రావాల్సిందో దాదాపు ఇరవై ఏళ్ల నుంచి ప్రమోషన్లు రాలేదు. దాన్ని ఆ సర్వీస్ రూల్స్ను సవరించి ఈ ప్రమోషన్లు కూడా ఇవ్వాలని, ఇదా ఇలా చాలా డిమాండ్స్ మావి ఉన్నాయి. ఐఆర్ ప్రకటించాలి. ప్రధానంగా పిఆర్సీ దాదాపు రెండేళ్లు పైబడి కాలం హరించిపోయింది. వెంటనే పన్నెండవ పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి, పెండింగ్ ఉన్న డిఏలు ప్రకటించాలి. వెంటనే ఆ విధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇవన్నీ మాకు ఇచ్చి ఆదుకోవాలని చెప్పి, లేదంటే ఈ నిరసనలు ఆందోళనలు ఇక నుంచి మొదలై అది నిరంతరం కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.